ట్రోఫీ వైపు అడుగులు వేస్తూ గొప్ప మనసుని చాటి చెప్పుకుంటూ కనిపించేస్తున్న విష్ణుప్రియ మణికంఠ విషయంలో. అయితే అందరూ మణికంఠని నామినేట్ చేస్తూ రావడంతో హౌస్మేట్స్ అందరూ తనని టార్గెట్ చేశారనుకుని ఇక ఒక దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటే, ఇక అది చూసి విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి, ఎందుకు మణికంఠ ఎప్పుడు ఇలానే ఉంటున్నావు? ఇక్కడ మనం గేమ్ ఆడడానికి వచ్చాం. బిగ్ బాస్ అనేది చాలా వాల్యుబుల్. అటువంటి దాన్ని నువ్వు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు? నీ పాస్ట్ కోసం చెప్తే అందరూ నువ్వు సింపతి కోసం ఆడుతున్నావని అనుకుంటారు. అలా అనుకోకుండా నీ ఆటను వాడు, ఎవరి వైపు న్యాయం ఉంటుందో వాళ్ళ వైపు మాట్లాడు అని అడిగితే, అలా ఎలా అంటావు విష్ణుప్రియ? నా లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నాను. ఆఖరికి చనిపోవలసిన నేను ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో పడ్డాను. ఫ్యామిలీ అంటే ఎంతో ఇంపార్టెంట్. అటువంటి ఫ్యామిలీయే నాకు లేకుండా పోయింది. ఇక ఒంటరిగా ఉన్న నాకు ఈ ఒంటరి జీవితం అలవాటయ్యాక బిగ్ బాస్లో అందరితో కలవమంటే ఎలా కలవగలుగుతాను అంటూ విష్ణుప్రియకి మణికంఠ చెప్పడంతో విష్ణుప్రియ అంతే ధైర్యంగా, నువ్వు హౌస్ లోపలికి గేమ్ ఆడడానికి వచ్చావు, నీలో ఉన్న టాలెంట్ని చూపించు, ఆడియన్స్ అదే చూస్తారు అంటూ ధైర్యాన్ని అందిస్తూ కనిపించేసింది విష్ణుప్రియ.